రే మామ, ఇంతకీ నీ పిల్ల నిన్నేం అడుగుతుంది ఎక్కువ?
ఎప్పుడు చూసినా షాపింగ్ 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 అని బుర్ర తినేస్తుంది బ్రో. మరి మరి మీ పిల్ల ఏమంటది బ్రో?
ఏ నా పిల్లకి బంగారు పిచ్చి ఎక్కువ బా. ఎప్పుడు చూసినా సరే బంగారు షాప్ తీసుకెళ్ళి ఆ చైన్ కావాలి, ఈ రింగ్ కావాలని చెప్పి బుర్ర తినేస్తుందబ్బా. అవునరా? ఒరే మామ, ఇంతకీ నీ పిల్ల ఏమంటుందిరా?
నా పిల్ల ఏమంటదిరా, ఎప్పుడు చూసినా డైపర్లు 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 అని తినేస్తుందిరా.
డైపర్లా?
ఆ, డైపర్లే వాళ్ళ పిల్లలకి.
ఏంటి భయ్యా, మీ పిల్ల డైపర్లు అడుగుతుందా? అంటే మీ పిల్ల ఏమైనా అంటే ఏంటి?
ఆ, ఆంటీయే.
అంటే ఎస్.
ఆటగాడు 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 ఆటగాడు.